Big hello to all the viewers అండి. మేము వాళ్ళ first look Jaya Janaki Nayaka launch చేసాం and we're very very happy. మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆగస్ట్ 11th మీ ఈ సినిమా మా సినిమా ముందుకు వస్తుంది. తప్పకుండా మీ అందరిని అలరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Jaya Janaki Nayaka ఈ టైటిల్ మీద సినిమా చేయడం జరిగింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో ఈ సినిమా చేయడం జరిగిందండి. ఈరోజు ఫస్ట్ లుక్ రిలీజ్ చేశాం. టైటిల్ ఏంది, కూల్గా ఉంది, ఇది అది ఇది అని మంచి <laughs> కామెంట్స్ వచ్చినాయండి. నేను తప్పకుండా తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటారండి. సో ఆ కొత్తదనానికి తగ్గట్టుగానే ఈ టైటిల్ పెట్టడం జరిగింది. అట్ the same time కథకి యాప్ట్. సో ఈ ఫస్ట్ లుక్కే కాదండి, ఇక నుంచి వచ్చే ప్రతి లుక్కు ప్లస్ సినిమా కూడా ప్రతి ఇంటికి చేరుతుందంటే ప్రతి హార్ట్కి చేరేలా సినిమా ఉంటుందండి. కన్ఫామ్గా గుండె మీద చేసుకుని చూడాల్సిన సినిమా ఇది. ఆగస్టు 11th release అవుతుంది. తప్పకుండా మీ అందరినీ చేరుతుందని నేను ఆశిస్తున్నానండి. Thank you very much. Me Boyapati Srinu.
నమస్కారం. ఇప్పుడే ఫస్ట్ లుక్ లాంచ్ చేయడం జరిగింది. ఒక 1 week back title launch చేశాము. అందరూ చాలా మంచి టైటిల్, సాఫ్ట్ టైటిల్, బోయపాటి గారి డైరెక్షన్లో ఇలాంటి టైటిల్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నారు. అంటే చాలా మంచి టైటిల్ వస్తుంది. ఇప్పటిదాకా తనకి ఏదైతే ఒక మాస్ ఇమేజ్ ఉందో ఆ జోనర్ నుంచి ఇంకో జోనర్ రీచ్ అవుతున్నట్టుగా అన్నారు. సేమ్ టైం ఇప్పుడే లుక్ కూడా లాంచ్ చేశాము. 100% బోయపాటి గారి మార్క్ ఉంటూనే అన్ని వర్గాలకు రీచ్ అయ్యేలా ఉంటుంది. మోస్ట్లీ ఒక 3-4 డేస్లో ఇంకొక లుక్ రిలీజ్ చేస్తాం. బహుశా ఆ లుక్ మా బోయపాటి గారి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎవరైతున్నారో వాళ్ళందరికీ ఆ లుక్తో ఇంకా 100% సాటిస్ఫాక్ట్ అవుతుంటుంది. సేమ్ టైం ఇంకొక 10 డేస్లో ఒక టీజర్ రిలీజ్ చేస్తాము. Mostly first week or second వీక్లో ఆడియో లాంచ్ ఉంటుంది. ఆగస్ట్ 11th world వైడ్గా మూవీ రిలీజ్ చేయడానికి చాలా గ్రాండ్గా పెద్ద ఎత్తున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మూవీతోని మీ అందరినీ రీచ్ అవుతామని, ఈ మూవీతోని అంటే ఒక ఫ్యామిలీలో చిన్న పిల్లల నుంచి యంగ్ పెద్దవాళ్ళు ఉంటారండి. మ్యాక్సిమం సినిమాలు ఏమైనా ఒక్కొక్క సినిమా ఒక్కొక్క జోనర్ రీచ్ అవుతుంది. ఈ సినిమా మాత్రం చిన్న పిల్లల నుంచి అంటే 10 సంవత్సరాల పిల్లల నుంచి 60 ఏళ్ళ వయసు వరకు ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలా ఉంటుంది. యూత్ అంటే ఈ మూవీలో అన్ని రకాల కంటెంట్ ఉంది. బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఉంది, ఫ్యామిలీ ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది, మాస్ ఉంది, అన్ని మిళితమైన సినిమా అండి. ఖచ్చితంగా మీ అందరినీ రీచ్ అవుద్ది అనుకుంటున్నాం. ఆగస్ట్ 11 కోసం వెయిట్ చేస్తున్నాం. Thank you.